కరెంట్ వేర్ టెన్ షిప్స్ ఇన్ కాగ్నెట్ అవార్డ్రై ఎంట్రీస్ చేస్తాం మీరు ఎంతమంది మీ స్టాఫ్ మీరు ఆరు మంది ఉంటారు మీరు ఓకే అరౌండ్ ట్వల్వ్ షిప్స్ యియర్ షిప్స్ మీద ఎన్ని ఉన్నాయి షిప్స్ ఉన్నాయి ఓకే అబ్సిడెట్ చెకింగ్ లేనప్పుడు ఎనీవన్ కెన్ కమ్ కదా ఫ్రమ్ అదర్ కంట్రీస్ నుంచి హలో అండి రావాలన్నా సరే సూపర్ విషన్ గారికి ఎని హ్యాన్ యుజ్ టుడే ఇట్ ఈస్ టుమారో ఇట్ కెన్ బి ఫర్ నేషనల్ సెక్యూరిటీ థ్రక్ కూడా ఉన్నట్టే కదా ఎక్స్ప్లోసివ్స్ पॉलिसी है यू नो हाउ डेंजरस गेम दिस इज आई मीन इट कैन अनफोल्ड व्हाट्स वी आर डू मैरिन पुलिस को दे कंटिन्यूअसली सो व्हाट इज द पर्पस ऑफ मैरिन पुलिस पर्पस ऑफ मैरिन पुलिस इज मीर अंदर उनते इज अ स्टेट मैरिन पुलिस यस सर स्टेट मैरिन पुलिस एंड कोस्ट गार्ड टू कैलिपी जॉइंट पेट्रोलिंग जस्ट सो जॉइंट पेट्रोलिंग जैसे मतलब मीको इजी कला ఇదే ఇలా ఎవరైనా బైక్ నుంచి వచ్చేసి ఎవరైనా ఏదైనా చేసేయచ్చు కదా దిట్స్ అ పాసిబిలిటీ కదా ఎలాంటి పోటీ ఇది ఎవ్వరూ దీని మీద దృష్టి సారించిన పోర్టు ఇది ఒక్కసారి ఇలా ఇలాంటి ఇలీగల్ స్టఫ్ చేసిన వాడికి రే రోజు రైస్ ఉంటుంది రేపు పొద్దున వెపెన్స్ ఉంటుంది ఆ తర్వాత ఆర్డీస్ ఏదైనా పాసిబిలిటీ ఉంది కదా ఎవ్రీ పాసిబిలిటీ ఐ థింక్ ది షుడ్ సెంటర్ అటెన్షన్ కావాలి దీని మీద హోమ్ మినిస్టర్ అటెన్షన్ నేను ఆఫీస్లో కూడా వస్తానంటే లేదు సార్ పదివేల మంది జీతాలు పో జీవితాలు పోతాయి సార్ ఏంటి పదివేల మంది జీవితాలు పోయారు బోర్ ఉన్నది ఏంటి మీరు కూర్చోబెట్టి స్మగ్లింగ్ చేయడానికి ఇక Use